ఎదుటివారిపై నోరు పారేసుకోవడం, ట్వీట్స్తో బూతులు తిట్టడంలో ఆరితేరిన ఏ టూ vijay sai reddy, వైవి సుబ్బారెడ్డి కొడుకు విక్రాంత్ రెడ్డి, అరబిందో యజమాని పెనక శరత్చంద్రారెడ్డికి A P C I D lookout circular L O C జారీ చేసింది. వీరు ముగ్గురు విదేశాలకు పారిపోకుండా ముందు జాగ్రత్తగా ఈ సర్క్యులర్ జారీ చేసింది. ఇంతకు వీళ్లు విదేశాలకు ఎందుకు పారిపోతారు అనేగా మీ సందేహం. వాళ్లు చేసిన క్రైమ్ అలాంటిది. ఇప్పటికే vijay sai reddy అంటే ఎంపీ కంటే ఏ టూ అంటేనే జనాలకి తెలుసు. జగన్ రెడ్డి అక్రమ ఆస్తుల కేసులకు సంబంధించి సీబీఐ దాఖలు చేసిన ఛార్జ్షీట్లో ఏ వన్ జగన్ కాగా ఏ టూగా విజయసాయిరెడ్డిని, ఏ త్రీగా అరబిందోను పేర్కొంది. ఇక వీళ్లు ముగ్గురు చేసిన ఘోరమైన నేరం ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. అధికారాన్ని అడ్డుపెట్టుకుని కాకినాడ పోర్టు, కాకినాడ సెజ్లోని కేవీ రావు అనే పారిశ్రామికవేత్తకు చెందిన వాటాలను ఆయన నుంచి బలవంతంగా లాక్కుని అరబిందోకు కట్టబెట్టారు. ఇలా బలవంతంగా వాటాలు రాయించుకునే క్రమంలో కేవీఆర్ తలకు గన్ గురిపెట్టి బెదిరించినట్టు తెలుస్తోంది. ఏపీసీఐడికి బాధితుడు చేసిన ఫిర్యాదులో ఈ ముగ్గురి పేర్లను స్పష్టంగా పేర్కొన్నాడు. ఇది చాలా తీవ్రమైన నేరం. జగన్ ప్రోద్బలంతో జగన్ కోసమే ఇవన్నీ చేసినా తెరమీద కనబడింది మాత్రం ఈ ముగ్గురే. ఇదొక్కటే కాదు, జగన్ హయాంలో ఈ ముగ్గురు చేసిన నేరాలు అన్నీ ఇన్నీ కావు. ఒక్కొక్కటిగా అవన్నీ బయటపడుతుండటంతో వీరు సైలెంట్గా విదేశాలకు చేకేసే ప్రయత్నాల్లో ఉన్నట్టు జనం అనుకుంటున్నారు. దీంతో ముందు జాగ్రత్తగా వీళ్లకు A P C I D lookout circular L O C జారీ చేసింది.
Like, share and subscribe to Rajaneethi channel.